నమస్కారం అండి, నా పేరు కళ్యాణి. ఇప్పుడు ట్రాన్స్జెండర్ల గురించి చెప్పబోతున్నా. వాళ్ళకి ట్రాన్స్జెండర్లు అని పేరు పెట్టడం కూడా నాకు ఇష్టం లేదు. అర్ధనారీశ్వరులు, పార్వతి పరమేశ్వరులు అనమాట. వాళ్ళిద్దరు సగం అయితే అర్ధనారీశ్వరుడు. ఆ అంశలో పుట్టిన వాళ్ళు వాళ్ళ దేవతా స్వరూపులు కాబట్టి వాళ్ళకి ఫస్ట్ నేను చేతి దండం పెడుతున్నా. ఇప్పుడు వాళ్ళ వాళ్ళకు జరిగిన మిస్టేకుల గురించి నేను మాట్లాడాలనుకుంటున్నా. వాళ్ళ చేతులలో వారు చేసి కూడా నేను మాట్లాడాలనుకుంటున్నా. దయచేసి ఏనండి చూపించినా మాట్లాడతా. మొన్న జరిగిన చిన్నపాటి చర్యకి ఉండాలి ప్రాణం తీసుకోవటం ఎందుకమ్మా? అర్ధనారీశ్వరులారా, మీకే నేను చెప్పేదమ్మా. దయచేసి మీకు కష్టం ఉంది కాదంటల్లా, మీకు అవమానం ఉంది కాదంటల్లా, మీరు మమ్మల్ని హేళన చేస్తారు కాదంటల్లా, మీరు మిమ్మల్ని హింస పెట్టి మిమ్మల్ని శారీరకంగా వాడుకొని ఒక్కల మొత్తం అని చెప్పి పది మంది వాడుకొని మేము విచ్చలవిడిగా కొరికి మూర్ఖులు ఉన్నారు. నాకు చెప్పడానికి కూడా మనసు ఒప్పట్లేదు. మిమ్మల్ని ఎంతోమంది ఇది చేసిన వాళ్ళు ఉన్నారు, అది ఉంది. కానీ మరి మీకు ఆ కష్టం విలువ మీ విలువ మీకు తెలుసు కదా. తెలిసినప్పుడు ఈ ఈ దారి ఎందుకు ఎంచుకుంటారు? మీకోసం గవర్నమెంట్ చాలా వరకు చేశారు కదా. మొన్న ఏదాంత చెప్పిండు కదా మీకోసం. నేను కూడా ఫస్ట్ ఏదాంతం తిడదాం అనుకున్నా. ఏదాంతం ఇంటర్వ్యూ మొత్తం విన్నాక నాకు అప్పుడు అనిపించింది, ఏదాంతం మీకోసం మాట్లాడిండమ్మా, ఉన్న రెండు మాటల కోసం మీరు ఆయన తిట్టొద్దు. దయచేసి మీరు అందరూ కలిసి దండం పెడుతుంటే నాకు తొమ్మిది మంది స్వరూపులు, తొమ్మిది స్వరూపాలు అమ్మవార్లే కానొచ్చారు మీరు చేతి దండం పెడుతుంటే. దయచేసి మీ కీర్తిని మీరు మీ చేతులారా పాడు చేసుకోవద్దు. ఎందుకు ఎందుకు అడుక్కోవాలా అసలు, ఎందుకు అడుక్కోవాలి? నేను ప్రశ్నిస్తున్నామ్మా మిమ్మల్ని. దయచేసి మీకు టాలెంట్ ఉంది, మీకు కాళ్ళు చేతులు బాగుండాయి. ఇప్పుడు ఎవడన్నా సన్నాసి మిమ్మల్ని ప్రయత్నించాలని చూసిండనుకో, వాడిని నిలబెట్టి వాడి కాడ చేయండి లచ్చ లచ్చలు డిమాండ్. మిమ్మల్ని కోరుకోవటానికి వస్తారు కదా, వాళ్ళ కాడ లచ్చ లచ్చలు డిమాండ్ చేయండి, నేను కాదంటం లేదు. కానీ వాళ్ళు కష్టపడి ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఉంటుంది తల్లి. ఆ వాళ్ళు ఎన్ని కష్టాలు పడితే ఆ ఇల్లు ఉంటుందో తెలుసా? ఇల్లు సొంత ఇల్లు లేదని ఎంతోమంది కల. ఆయన మీ మీద కర్ర తీసుకొని రావటం తప్పే తప్పే, కానీ మీరు లచ్చలు లచ్చలు డిమాండ్ చేయకూడదు కదా తల్లి. వాళ్ళు ఇచ్చినంత మీరు తీసుకోవాలి కదమ్మా. మీకు కాళ్ళు చేతులు బాగుండేవి కదమ్మా, దేవతా స్వరూపులు కదా తల్లి, మీరు జాబులు చేసుకోవచ్చు కదా. అసలు మీకంటే మీరు ఒక స్థానం ఎందుకు తెచ్చుకోలేకపోతున్నారు చెప్పండి తల్లి? మీరు మీకంటే మీరు ఒక గౌరవం ఎందుకు తెచ్చుకోలేకపోతున్నారు? మీరు ఇట్ట కొట్టి అడుక్కోవటం వల్లే కదా మీ గౌరవం పడిపోతుంది. అసలు మిమ్మల్ని ఇలువుగా మేము తెలుసుకొచ్చుకోవాలి ఒక శుభకార్యం వస్తే. మీ దీవెనలు అంత పవర్ ఉంటుంది కాబట్టి మీకు రాములవారి స్వామి మీకు మామూలు వరం ఇయ్యలేదు. ఆ వరానికి మీరు అంత ఇలువ నిలబెట్టుకోవాలంటే మీరు కూడా అట్నే ఉండాలి కదా తల్లి. నేను చెబుతున్నా పార్వతీ పరమేశ్వరులకి, అర్ధనారీశ్వరులకు చెబుతున్నా, దేవతా శ్రీమూర్తులకు చెబుతున్నా, దయచేసి ఆలోచించండి.
ఆ, మీకంటూ ఒక విలువ రావాలంటే, మీకంటూ ఒక గౌరవం రావాలంటే మీరు మారితేనే మీకు వస్తుంది. మీరు రాకపోతే మీరు ఇట్ట ధర్నాలు చేసి మీరు ప్రాణత్యాగాలు చేయొద్దు, వద్దమ్మా. ఈ భూప్రపంచం మీద ఎన్నో ఉన్నాయి, ఆ? మళ్ళీ ఈ అరాచకం కూడా వద్దు. దయచేసి నేను కోరుకుంటున్నా, మీరు అర్థం చేసుకుంటారని.